Hi to all. ఈరోజు మన plant for life ఛానల్లో చాలామంది యువకులు మరియు ఆసక్తి ఉన్న పెద్దవారు తేనెటీగలను కృత్రిమంగా పెంచుదామని అనుకుంటారు. వారికి ఉన్న తోటల్లో తేనెటీగల పెంపకంలో మెలకువలు మరియు శిక్షణ ఉచితంగా గవర్నమెంట్ వారిచే సైంటిస్టులు, అంటే తేనెటీగల మీద ఎంతో కాలం పరిశోధన చేసి తేనెటీగల పెంపకంలో ఎంతో అనుభవం ఉన్న సైంటిస్టులచే ఉచితంగా వారికి శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ శిక్షణ అనేది డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ వెంకట్రామన్నగూడెం నందు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి ఒక ఏడు రోజుల పాటు ఒక బ్యాచ్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాచ్ నందు రైతులు, డ్వాక్రా మహిళలు, ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వచ్చు. అయితే నేషనల్ బీ బోర్డు అనేది ఒక ఆరు బ్యాచ్ల మాదిరిగా ఈ ట్రైనింగ్ అనేది ఇప్పించాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ఆఖరి తేదీ మనం చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్కు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పదిహేను మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు జరుగుతాయి కనుక మనకు నూట యాభై మందికి ఉచితంగా శిక్షణ ఇచ్చి వారికి శిక్షణతో పాటు యాభై శాతం అంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద తేనె పెట్టెలను కూడా వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే సైంటిస్టుల యొక్క నెంబర్లు కూడా మన యొక్క ఛానల్ నందు పెట్టడం జరుగుతుంది. కావున ఎవరైతే తేనెటీగలను పెంచుదామని అనుకుంటారో, తేనె ఉత్పత్తి కేంద్రంగా వారి యొక్క ఆసక్తిని చూపి తేనెను సప్లై చేద్దామనుకుంటారో వారందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ వారు గనక ఈ వీడియో చూసే టైంకి ఒకవేళ వారికి శిక్షణ ఇచ్చే టైం అయిపోయినప్పటికీ మరి తదుపరి శిక్షణా కార్యక్రమం కూడా ఆ తేనెటీగల శిక్షణ కేంద్రం నందు వాళ్ళు తెలియపరుస్తారు. మరియు మీరు ముందు ముందు మన ఛానల్లో ఎప్పుడెప్పుడు శిక్షణ ఇవ్వబడుతుంది అనే విషయం పైన ఎప్పటికప్పుడు అవగాహన మీకు కలుగుతూ ఉంటుంది. మన ఛానల్ నందు తేనెటీగల పెంపకం శిక్షణ తరగతులు మనకు ఏర్పాటు చేసే ముందు మన ఛానల్ నందు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబడుతుంది. తేనెటీగల పెంపక శాస్త్రం మరియు ఏడు రోజుల పాటు ఉచితంగా ఇచ్చి అక్కడే భోజన సదుపాయం కూడా కల్పించే అవకాశం ఇస్తున్నారు కనుక ప్రతి ఒక్కరూ కూడా తాడేపల్లిగూడెం దగ్గరలోని వెంకట్రామగూడెం నందు యూనివర్సిటీలో ఈ తేనెటీగల పైన శిక్షణ కార్యక్రమం ఉంటుంది కనుక అందరూ తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోండి. Thanks for.